హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. డియర్ ఫ్రెండ్స్, ఎప్పటిలాగే మనం ఇవాళటి ఈ వీడియోలో computer లో మనం రకరకాల యాప్స్ అనేది యూస్ చేస్తాం, I mean softwares use చేస్తూ ఉంటాం. ఉదాహరణకు జూము, గూగుల్ మీట్ ఇవన్నీ యూస్ చేస్తూ ఉంటాం. కొన్ని సందర్భాల్లో ఏదైనా క్లాసెస్ ఇవన్నీ రికార్డ్ చేయాలి అనుకున్నప్పుడు వాల్యూమ్ అనేది తక్కువలో రికార్డ్ అవడం ఇలా జరుగుతూ ఉంటాయి. మనకు అప్లికేషన్లో చూపించడం అయితే ఫుల్గా చూపిస్తుంది, కానీ మనకి ఇక్కడ సిస్టంలో రికార్డింగ్ అయ్యేప్పుడు మాత్రం చాలా తక్కువలో, అంటే వాల్యూమ్ తక్కువలో అయితే అవుతుంది. సో ఆ యొక్క వాల్యూమ్స్ అనేటివి మనం ఏ విధంగా చెక్ చేసుకోవాలి, సో గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఉదాహరణకి గూగుల్ క్రోమ్ ఉందండి. ఈ గూగుల్ క్రోమ్ అనేది బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూ ఉండాలి. ఉదాహరణకి ఇక్కడ నేను గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి ఉండాలి. ఓపెన్ చేసి సో ఆ తర్వాత డెస్క్టాప్ పైకి అలాగే వచ్చేసింది, దాన్ని క్లోజ్ చేయగానే అలాగే వస్తే సో అప్పుడు మనకి ఇది చూపిస్తుంది అనమాట. బ్యాక్గ్రౌండ్లో ఏదైతే రన్ అవుతుందో అవన్నీ చూపిస్తుంది. సో దీనికోసం ముందుగా మీరు మీ యొక్క laptop లో రన్ డైలాగ్ బాక్స్ ఓపెన్ చేయండి. రన్ డైలాగ్ బాక్స్ యొక్క షార్ట్కట్ కీస్ మీకు తెలుసు కదా, విండోస్ are. Windows పట్టుకొని ఆర్ ప్రెస్ చేయండి. నేను రన్ డైలాగ్ బాక్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను.
సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు నేరుగా మీ యొక్క మొబైల్కు రావడం అయితే జరుగుతుంది.
Open combo box collapsed. Edit Alt plus O selected Vol.
Yes, already ఇక్కడ నేను టైప్ చేసి ఉన్నాను. ఇది మీకు వినిపిస్తాను చూడండి.
S Vol unselected. N S N S N D V O L
starting నుంచి చెప్తాను చూడండి, విన్నారా?
S N D V O L S N D V O L blank.
S N D V O L అని టైప్ చేసి ఎంట్రీ ఇవ్వండి.
Text on desk volume mixer speakers slash headphones Realtek audio dialog dialog N V D A application has U I access.
So ఇక్కడ మనకు చూపిస్తుంది. ట్యాప్ ప్రెస్ చేయండి.
Mute for N V D A application.
Okay, మరోసారి tap.
Dialog Zoom workplace toolbar Zoom.
So ఇక్కడ అలాగే ట్యాప్ చేస్తారండి.
Volume for Zoom workplace slider one hundred.
చూసారా, Zoom one hundred.
Mute for Zoom workplace toolbar. Mute Zoom workplace button.
Mute చేయొచ్చు.
Mute Zoom dialog screen sharing meeting controls tool volume for screen sharing meeting controls slider one hundred. Mute for screen share dialog speech recognition toolbar speech re volume for speech recognition slider one hundred. Mute for speech recognition dialog system sounds tool volume for system sounds slider one hundred.
చూసారా ఎలా ట్యాప్ ప్రెస్ చేసుకుంటూ వస్తే మనకు చూపిస్తుంది ఇదంతా.
Mute for systems dialog Windows feature X P volume for Windows feature X.
Okay, tap.
Mute for Wind dialog Google Chrome toolbar Google Chrome button Google Chrome tooltip.
So ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే నా నాకైతే స్టార్టింగ్లో థర్టీ సిక్స్ అయితే అనేది దాన్ని ఇంక్రీజ్ చేసుకున్నాను. ట్యాప్ ప్రెస్ చేస్తున్నాను.
Volume for Google Chrome slider one hundred.
So ఇక్కడ ఫోకస్ అయ్యి డౌన్ అలా ప్రెస్ చేయండి,
ninety-nine, ninety-eight, ninety-seven,
చూసారా తగ్గుతుంది. అప్ అలా ప్రెస్ చేస్తే
ninety-eight, ninety-nine, one hundred.
So పెరుగుతుంది. ఈ విధంగా అయితే మనం వాల్యూమ్ అనేసి ఏదైతే ఉంటే వాల్యూమ్స్ పెంచుకోవచ్చు.
Mute for Google Chrome toolbar.
ఈ మ్యూట్ పైన ట్యాప్ చేస్తే మనకి టోటల్గా అసలు వాల్యూమ్ పక్కన పెడితే మ్యూట్ మ్యూట్ అయిపోతుంది అనమాట. ఎటువంటి సౌండ్స్ ఏవి కూడా అందులో రికార్డ్ అవ్వవు లేదా వర్క్ అవ్వదు. సో కాబట్టి ఇలా అయితే మనం సౌండ్ అనేది పెంచుకోవాలి, తగ్గించుకోవచ్చు, మ్యూట్ చేసుకోవచ్చు, అన్మ్యూట్ చేసుకోవచ్చు. సో ఇది నేను ఈ చిన్న వీడియో కూడా ఎందుకు తెలియజేస్తానంటే పది పది మంది తెలియజేయాలి. సో దాంట్లో కనీసం ఒక ఇద్దరు ముగ్గురు కూడా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో నేను తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇది ఇవాళటి ఈ చిన్న video. Thank you for watching this video.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి.
Jai Hind.